വലിയ കാഹളത്തോടും ശക്തിയോടും മഹത്വത്തോടും കൂടെ മനുഷ്യപുത്രൻ വാനമേഘങ്ങളിൽ വരും.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య అంశం ఏంటంటే మరణ శాసనంలోని మార్పులు. దేవుడు మొట్టమొదటిగా మనిషిని కలుగు చేసినప్పుడు దేవుడు ఏమనుకున్నాడంటే, నేను ఏ రీతిగా అమరుడుగా ఉన్నానో, చావు లేనివాడుగా ఉన్నానో, మరణం లేనివాడుగా ఉన్నానో, నా కుమారుడు కూడా ఆ రీతి ఆ రీతిగా చావు లేనివాడుగా అమరుడుగా ఉండాలని దేవుడు అనుకున్నాడు. ఆ రీతిగా మనిషిని చేసి స్త్రీని పురుషుని అవ్వ ఆదాముని ఏదేను తోటలో ఉంచాడు. ఏదేను తోటలో ఉంచి ఏదేను తోటలో ఉన్న ఈ ఫలాలన్నీ తినండి, కానీ తోట మధ్యలో ఉన్న ఈ మంచి చెడుల తెలివినిచ్చే ఈ ఫలాన్ని మాత్రం తినకండి అని చెప్పాడు. కానీ వాళ్ళు దేవుని ఆజ్ఞను ధిక్కరించి సాతాను మాయలో పడి ఆ పండును తినేస్తారు. తినేసిన తర్వాత దేవుడు వారిని ఆ ఏదేను తోట నుండి బయటికి గెంటేస్తాడు. గెంటేసిన తర్వాత వారి యొక్క ఆయుష్కాలం అమరత్వం నుండి వెయ్యి సంవత్సరాలకు తగ్గిపోయింది. అమరత్వంలో నుండి ఆయుష్కాలానికి పడిపోయింది. అలా భూమి మీద వారిలో నుండి సంతానాలు విస్తరించబడి జనులు భూమి మీద ప్రబలిన తర్వాత దేవుడు ఆ జనులను చూసి ఏమన్నాడో బైబిల్లో మనం చూస్తే, ఆదికాండము ఆరో అధ్యాయము మూడో వచనం. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమం విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగుననెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నా ఆత్మ నరులతో వాదించదు. వారు ఎప్పుడూ వాదిస్తారు, తమ తప్పును ఒప్పుకోరు, తమ తప్పును కప్పుకుంటారు. ఏమయ్యా మిస్టర్ ఆదాం, ఎందుకయ్యా పండు తిన్నావంటే ఆదాం ఏమన్నాడు? నీవు నాకు ఇచ్చిన స్త్రీ కొన్ని పండ్లు నాకు ఇస్తే నేను తిన్నాను అని చెప్పాడు. అంటే తప్పెవరిది అంటున్నాడు?
స్త్రీనిచ్చినా నీదే. ఇంకేం మాట్లాడతాడు దేవుడు? సరేనేసి అవ్వ దగ్గరికి వెళ్ళాడు. అమ్మా నువ్వెందుకమ్మా తిన్నావంటే ఆమె ఏమనింది? తప్పు నాది కాదు, తప్పు సర్పాంది అనింది. అంటే సర్పాన్ని ఎవరు చేశారు? దేవుడు చేశాడు. మొత్తానికి ఈమెమంటుందంటే తప్పు నాది కాదు, తప్పు నీదే అంటాంది. కయీను తన తమ్ముడైన హేబేలును చంపేశాడు. చంపేసినప్పుడు కయ్యీన్ని దేవుడు పోయి అడిగాడు, కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అంటే కయీను ఏమన్నాడు? నా తమ్ముడికి నేనేమైనా కావలివాడినా, నేనేమైనా వాచ్మ్యాన్నా అన్నాడు. దేవునితో మాట్లాడే విధానం అదేనా? ప్రియమైన దేవుని బిడ్డలారా, దొంగతనం చేస్తాడు. పట్టుకొని ఎందుకురా దొంగతనం చేసావు, ఎందుకురా తప్పు చేసావు అంటే ఏమంటాడు? తప్పు నాది కాదు, తప్పు ఆకలిది అంటాడు. అంటే ఆకలిని ఎవరు కలుగు చేశారు? దేవుడు. మొత్తానికి ఈడు ఏమంటున్నాడు? తప్పు నాది కాదు, తప్పు దేవుడిదే అంటున్నాడు. అలా వీళ్ళు ఎప్పుడు కూడా తప్పును ఒప్పుకోరు, తప్పును కప్పుకుంటారు. కాబట్టి వీళ్ళతో నా ఆత్మ వాదించదు వాదించదు అనుకున్నాడు. అంతేకాదు, వీరు తమ అక్రమం విషయంలో నరమాత్రులై ఉన్నారు. అక్రమం చేస్తారు వీరు, అన్యాయం చేస్తారు, దౌర్జన్యం చేస్తారు వీళ్ళు, విచ్చలవిడిగా పాపం చేస్తారు వీళ్ళు. దేవుడు ఇంత అందమైన రూపాన్ని ఇస్తే, ఇంత అందమైన ఆకృతిని తన స్వరూపాన్ని మనిషికి ఇస్తే మనిషి ఏం చేశాడో తెలుసా? ఒక వ్యక్తి సర్జరీ చేసుకొని ఏం చేశాడో చూడండి. చూశారు కదా, కుక్క ముఖం అంటారు చూడండి, అది ఇదే అనమాట. ఇంకొక వీడియో చూపిస్తారు చూడండి.
And Emma Webster. Sean Stewart was twelve when he became a father after being in a relationship with fifteen-year-old Emma Webster. The couple is from Britain and they plan to stay together to raise the child. However, Emma eventually left Sean and married another and Emma Webster. Sean Stewart was twelve when he became a father after being in a relationship with fifteen-year-old Emma Webster. The couple is from Britain and they plan to stay together to raise the child. However,
ఇందులో ఒక బాబు ఒక పసిబిడ్డ కనపడ్డారు.
వాళ్ళిద్దరు ఎవరు? అన్నాదమ్ముళ్ళండి. ఆమె ఎవరు? వాళ్ళ అమ్మ అండి అనుకుంటున్నారా? కాదు, ఆ పసిబిడ్డ ఆ పిల్లవాడికి కొడుకు. ఆమె ఎవరు అంటే వాడి భార్య. వాడి వయసు ఎంత అంటే పన్నెండు సంవత్సరాలు. పన్నెండు సంవత్సరాల వయసులోనే ఒక ఆమెని తల్లిని చేసి ఒక బిడ్డను కూడా కనేశాడు. ఇలా తమ అక్రమం విషయంలో చిన్నప్పటి నుండి వీరు నరమాత్రులై ఉన్నారు. కాబట్టి వీరి ఆయుష్కాలాన్ని నేనేం చేస్తానంటే నూట ఇరవై సంవత్సరాలకి తగ్గించేస్తాను అని అనుకొని నూట ఇరవై సంవత్సరాలు తగ్గించేశాడు. తర్వాత మోషే కాలానికి మనం వస్తే అక్కడ డెబ్బై లేదా అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరాలు అంటాడు. ఇంకొంచెం ముందుకెళ్ళిపోతే మనిషి ఆయుష్కాలాన్ని బెత్తడంతగా చేశానంటాడు. ఇంకొంచెం ముందుకెళ్ళిపోతే మనిషి ఆయుష్కాలాన్ని నీటి బుడగ అంటాడు. నీటి బుడగ ఎప్పుడు పేలుతుందో తెలీదు. దేనికైనా గ్యారంటీ ఉంది కానీ, గుండు సూదికైనా గ్యారంటీ ఉంది కానీ నీ గుండెకు గ్యారంటీ లేదు, ఎప్పుడు పోతావో తెలియదు. ఇలా దేవుడు మనిషి పాపం ఎక్కువ చేస్తున్నాడని వాడి ఆయుష్కాలాన్ని తగ్గించేశాడు. ఎక్కువ సంవత్సరాలు బ్రతికితే ఎక్కువ పాపం చేస్తాడు అన్న ఉద్దేశంతో వాడి ఆయుష్కాలాన్ని దేవుడు తగ్గిస్తూ వచ్చేశాడు. ఇలా దేవుడు పాపం ఎక్కువ చేస్తాడనేసి మనిషి ఆయుష్కాలాన్ని తగ్గించేస్తే, రీసెంట్గా శాస్త్రవేత్తలు ఏం చేస్తున్నారంటే అమెరికా ప్రభుత్వానికి ఒక విన్నపాన్ని విన్నపించారు. ఏంటంటే ఒక నివేదిక అందజేశారు. ఏంటంటే మేము మనుషుల యొక్క ఆయుష్కాలాన్ని వెయ్యి సంవత్సరాలకు పెంచుతాం అని ఒక ప్రాజెక్టుని చేపట్టారు. ఆ ప్రాజెక్ట్ పేరు ఏం పేరంటే మెతూషెలా ప్రాజెక్ట్. బైబిల్లో తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి మెతూషెలా. ఆ మెతూషెలా అనే వ్యక్తి పేరు మీద ఒక ప్రాజెక్టుగా వెయ్యి సంవత్సరాలు మతి మనిషిని బ్రతికిస్తామనేసి ప్రాజెక్టును ప్రారంభించారు. ఒక బండిని ఏ రీతికైతే సర్వీసింగ్ ఇచ్చి మైలేజ్ పెంచుతామో ఆ రీతిగానే మనిషికి కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసి మనిషి ఆయుష్కాలాన్ని వెయ్యి సంవత్సరాలకు మేము పెంచుతాం అని చెప్పారు వీళ్ళు. తర్వాత ఇంకొంతమంది శాస్త్రవేత్తలు వచ్చి విల్సన్ క్రేల్ అనే కొంతమంది శాస్త్రవేత్తలు కలిసి ఏం చేశారంటే మనిషి ఆయుష్కాలాన్ని వెయ్యి సంవత్సరాలు కాదు, మనిషికి మరణమే లేకుండా అమరుడుగా చేసేస్తాం మేము అని కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పారు. తర్వాత ఇంకొంతమంది శాస్త్రవేత్తలు వచ్చి ఏం చెప్పారంటే మనిషిని మేము అమరులుగా మాత్రమే కాదు, వాళ్ళలో డిఎన్ఏని మార్పులు చేర్పులు చేసి వాళ్ళ నిత్య యవ్వనులుగా, బలవంతులుగా, అమరులుగా మేము చేస్తాం, చావే లేని వ్యక్తులుగా మేము చేస్తాం అని కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ రీతిగా మనిషికి చావే లేకుండా చేస్తామని చెప్పేసరికి ధనవంతులైన వాళ్ళు చాలా సంతోషించారు. ఎందుకంటే ఇది సక్సెస్ అయితే దీని యొక్క ఫలితం మొట్టమొదటి ఎవరికి అందుతుందంటే ధనవంతులైన వారికి అందుతుంది. అందుకని వాళ్ళు చాలా సంతోషించారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇలా నిత్య అమరులుగా చావులేని వ్యక్తులుగా మనుషుల్ని చేయడం మంచిదంటారా? మంచిదేనా? అలా చేయడం మంచిదేనా? చేయగలుగుతారా?
అలా చేయడం మంచిదేనంటారా? ఉదాహరణకి వైజాగ్ వెళ్తున్న ఒక ట్రైన్లో నుండి ఒక గోతంలో ఒక మూట కట్టి ఒకడు ట్రైన్లో నుండి బయటికి విసిరేశాడు. ఏంటి ఆ మూట అనేసి ఓపెన్ చేసి చూస్తే అందులో ఏముందంటే ఒక మనిషిని ముక్కలు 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 ముక్కలుగా కైమా చేసి ఆ గోతంలో పార్సల్ కట్టేశాడు వాడు. ఇప్పుడు అలాంటి వాడికి మరణమే లేకుండా చేసాం అనుకోండి, వాడి ఆయుష్కాలాన్ని వెయ్యి సంవత్సరాలకు పెంచేసాం అనుకోండి, ఏమవుతుంది? ఇంక గోతాల్లో బియ్యం గియ్యం ఉండవు, మనుషుల యొక్క కైమాలు ఉంటాయన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు స్మగ్లర్ వీరప్పని ఉన్నాడు. వాడి ఆయుష్కాలాన్ని వెయ్యి సంవత్సరాలకు పెంచేసాం అనుకోండి, లేదా సావే లేకుండా నిత్య అమరుడుగా వాడిని చేసేసాం అనుకోండి, ఏమవుతుంది? ఇంకా భూమి మీద ఒక చెట్టు ఉండదు, ఏనుగులు ఉండవు, పులులు ఉండవు, సింహాలు ఉండవు, అన్నిటినీ స్మగ్లింగ్ చేస్తాడు మనోడు. అంతెందుకు, డబ్ల్యూటీసీ టవర్స్ను కూల్చేసిన ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు. ఇప్పుడు వాడిని నిత్య అమరుడుగా చేశాడు అనుకోండి, చావే లేని వ్యక్తిగా చేశారనుకోండి, ఏమవుతుంది? భూమి మీద ఒక బిల్డింగ్ ఉండదు, ఒక మనిషి అనేవాడు ఉండడు, అందరినీ చంపేస్తాడు. అందుకే దేవుడు ఆలోచించి వీరు ఎక్కువ సంవత్సరాలు బ్రతికితే పాపం చేస్తారని ఆయుష్కాలాన్ని తగ్గించుకుంటూ వస్తే వీడేమో పెంచేస్తాడంట. మేము పెంచేస్తాం అంటున్నారు, వీళ్ళు పెంచగలుగుతారంటారా? వీళ్ళ వల్ల అవుతుందంటారా? అవుతుందో అవదో దేవుడు ఏం చెప్తున్నాడో చూద్దాం బైబిల్లో. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై వచనం. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను నిలువదు. ఏమంటున్నాడు దేవుడు? యెహోవాకు విరోధంగా నిలబడే ఆలోచన అయినా జ్ఞానమైన వివేచన అయినా ఏది నిలబడదంట. నీ ప్రయోగం సక్సెస్ కాదు నాయనా అంటున్నాడు దేవుడు. ఏది మనిషి ఏది దేవుడు మనిషి ఆయుష్కాలాన్ని తగ్గించేస్తే నువ్వు నీరు పోసి చెట్టును పెంచినట్టు మనిషి ఆయుష్కాలాన్ని పెంచేస్తావా? నీ వల్ల కాదు, నీ శాస్త్ర ప్రయోగాలు, నువ్వు చేసే ప్రయోగం సక్సెస్ కాదని దేవుడు చెప్తున్నాడు. అంతేకాదు, దేవుడు చెప్తున్న ఇంకొక మాట చూడండి. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనం. దేవుని క్రియలను ధ్యానించుము, ఆయన వంకరగా చేసిన దాన్ని ఎవడు చక్కపరుచును? దేవుడు అంటున్నాడు, ఆయన వంకరగా చేసిన దాన్ని ఎవరు చక్కపరుచును? ఆయన వంకరగా చేస్తే నువ్వు చక్కగా చేయగలుగుతావా? నీ వల్ల అవుతుందా? దేవుడు ఆయుష్కాలాన్ని వంకరగా చేశాడు, నువ్వు చక్కగా చేసి పెంచేస్తావా? నీ వల్ల అవుతుందా? ఉదాహరణకి అంతెందుకు, దేవుడు కుక్క తోకను వంకరగా చేశాడు. కుక్క తోక వంకరా అంటారు. ఎందుకు వంకరా? ఆ కుక్క తోకని దేవుడు వంకరగా చేశాడు కాబట్టి. ఇప్పుడు దేవుడు కుక్క తోకను వంకరగా చేశాడు, ఇప్పుడు ఆ తోకను నువ్వు చక్కగా చేసి చూద్దాం. నీ వల్ల అయితే, నీకు దమ్ముంటే, నీకు దిల్లుంటే, నువ్వు మొగోడివైతే చేసి చూపించని దేవుడు శాస్త్రవేత్తలకు విసురుతున్న సవాల్.
చేసి చూపించమనండి. నీ వల్ల కాదంటున్నాడు. కుక్క తోకనే నువ్వు చక్కగా చేయలేవు. చేద్దామనేసి ఒక పైపు తీసుకొని వచ్చి కుక్క తోక పెట్టేసి ఒక సంవత్సరం పెట్టి, రెండు సంవత్సరాలు పెట్టి, మూడు, నాలుగు, ఐదు, ఐదు సంవత్సరాలు పెట్టి, ఇంకా ఐదు సంవత్సరాలు పెట్టినాను కాబట్టి చక్కగా వచ్చేసి ఉంటుంది అనేసి మెల్లిగా తీసావనుకో, టింగ్ అని పైకి వస్తుంది. నువ్వు ఆఫ్టర్ ఆల్ కుక్క తోకనే చక్కగా చేయలేను నువ్వు దేవుడు ఆయుష్కాలాన్ని వంకరగా చేస్తే నువ్వు చక్కగా చేస్తావా? దేవుడు తగ్గించిన ఆయుష్కాలాన్ని నువ్వు పెంచేస్తావా? నీ వల్ల కాదంటున్నాడు. ఇప్పుడు మనిషి ఆయుష్కాలాన్ని పెంచాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే నీ శాస్త్ర గ్రంథాలని, నీ జ్ఞానాన్ని పక్కన పెట్టి బైబిల్ దగ్గరికి వస్తే బైబిల్ చెప్పింది ఎలా పెంచుకోవచ్చో దేవుడు ఏం చెప్పాడో మనం చూద్దాం బైబిల్లో. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఏడో వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే నీ ఆయుష్కాలాన్ని దేవుడు పెంచుతాడు. నీ ఆయుష్కాలం పెరగాలి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. మన ఆయుష్కాలాన్ని నాలుగు రకాలుగా ఉపయోగించుకోవచ్చు, నాలుగు రకాలుగా అనుభవించవచ్చు. ఒకటి, దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని సంపూర్ణంగా అనుభవించడం, అరవై డెబ్బై సంవత్సరాలు అనుభవించి నిండు వృద్ధాప్యంలో మరణించడం. రెండో ఆప్షన్ ఏంటంటే నీ ఆయుష్కాలాన్ని దేవుడే తగ్గించేస్తాడు. నువ్వు దేవుని కొరకు బ్రతకకుండా నీ ఇష్టానుసారంగా బ్రతికి, నీ ఆలోచన ప్రకారం బ్రతికి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉన్నావా అనుకో, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ ఆయుష్కాలాన్ని తగ్గించేస్తాడు. మూడో ఆప్షన్ ఏంటంటే నీ ఆయుష్కాలాన్ని నువ్వే తగ్గించుకునేయడం, లేదా ఇతరుల ఆయుష్కాలాన్ని తగ్గించేయడం. ఎలా? ఆత్మహత్య చేసుకోవడం ద్వారా, లేదా హత్య చేయడం ద్వారా నీ ఆయుష్కాలాన్ని తగ్గించేస్తున్నావు, హత్య చేయడం ద్వారా ఇతరుల ఆయుష్కాలాన్ని తగ్గించేస్తున్నావు. నాలుగో ఆప్షన్ ఏంటంటే నీ ఆయుష్కాలాన్ని పెంచుకోవచ్చు. ఎలా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా నీ ఆయుష్కాలాన్ని పెంచుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో అలా పెంచుకున్న ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. అతని పేరు ఏం పేరంటే హిజ్కియా. ఇతడు ఒక రాజు. ఇతడికి మరణకరమైన రోగం వచ్చింది. అప్పుడు ఏం జరిగిందంటే యెషయా అనే ప్రవక్త వచ్చి హిజ్కియాతో అంటున్నాడు, హిజ్కియా నువ్వు బ్రతకవు, నీవు మరణిస్తావు, కాబట్టి నీ ఇంటిని చక్కబెట్టుకో అని హిజ్కియాకి చెప్పాడు. ఎవరితో చెప్పాడు? హిజ్కియాతో చెప్పాడు. అంతేగాని రాణినో లేదా వాళ్ళ పిల్లలను పిలిచి, అమ్మా రాజుగారు ఇంక బ్రతకరమ్మా, కాబట్టి చివరి ఆ కోరికలు ఏమైనా ఉంటే అవి తీర్చేయమ్మా, ఇంకేమైనా ఆయన అడిగితే వండి పెట్టమ్మా అని ఆయనకి చెప్పలా అని ఆయనకి చెప్పలా. మన డాక్టర్లాగా మన డాక్టర్లు ఏం చేస్తారు? చచ్చిపోయే వ్యక్తికి చెప్పరు, వాళ్ళ బంధువులకు పిలిచి చెప్తారు. వాస్తవానికి చచ్చిపోయే విషయం వరకు చెప్పాలంటే చచ్చిపోయే వ్యక్తికే చెప్పాలి. ఒరేయ్ నువ్వు చచ్చిపోతావురా, కానీ ఒకట్రా, నీకు రోగం వచ్చిందని నువ్వు పోతావని కాదు, మాకు రోగం రాలేదని మేము భూమి మీద ఉండిపోతామని కాదు. కాస్త ముందో వెనకో, నువ్వు ముందు పోతావు, మేము వెనకాల వచ్చేస్తాం. నీది ఎక్స్ప్రెస్, మాది పల్లె వెలుగు, నీది ఫాస్ట్, మాది స్లో, మొత్తానికి మేము కూడా వచ్చేస్తాంరా అని చెప్పేయాలి. ఎందుకంటే వాడు చివరి గడియలో అయినా వాడు చేసిన పాపాలను ఒప్పుకొని మారు మనసు చెంది పశ్చాత్తాపడతాడు, మారుతాడు వాడు. అందుకని వాడు మరణిస్తాడని వాడికే చెప్పాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఎప్పుడు గుణపడతాడు తెలుసా? ఒక వ్యక్తి ఎప్పుడు మారతాడు తెలుసా? బైబిల్లో మనం చూస్తే యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, వ్యాధి చేత మంచం ఎక్కుట వలనను ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణము నొందును. ఒకడు ఎప్పుడు మారుతాడంట? ఒకడు వ్యాధి చేత మంచం ఎక్కుట వలనను వాడి ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలన వాడు శిక్షణ నొందుతాడు, వాడు మారుతాడు, వాడు గుణపడతాడు అని దేవుడు అంటున్నాడు. ఎలాంటి వ్యక్తి అయినా సరే, ఎలాంటి కొమ్ములు తిరిగినోడైనా సరే, ఎలాంటి కోపిష్టోడైనా సరే ఎప్పుడు మారతాడు తెలుసా? ఎప్పుడు గుణపడతాడు తెలుసా? మంచం మీద పడ్డాడా ఇంకంతే, మార్పు వచ్చేస్తుంది. వాడు ఎంత కోపిష్టోడైనా సరే, వాడు మంచం రోగంతో మంచం ఎక్కినప్పుడు వాడి దగ్గరికి వెళ్ళండి, ఎంత సాఫ్ట్గా మాట్లాడతాడో, ఎంత మృదువుగా మాట్లాడతాడో, నువ్వేం చెప్పినా వింటాడు, నువ్వెన్ని బుద్ధి మాటలు చెప్పినా వింటాడు. ఎందుకు? బైబిల్లో రాయబడింది, వ్యాధి చేత మంచం ఎక్కుట వలన ఒకని ఎముకల్లో ఎడతెగని నొప్పులు కలుగుట వలన వాడు గుణపడతాడు అన్నాడు కదా. ప్రియమైన దేవుని బిడ్డ, ఎలాంటి వాడైనా మారిపోతాడండి. మీకు తెలిసిన ఇద్దరు వ్యక్తుల గురించి నేను చెప్తాను. ప్రపంచంలో అతి పెద్ద శాస్త్రవేత్తగా పేరు పొందిన చార్లెస్ డార్విన్ మీకు అందరికీ తెలుసు. అతడు ఏం చెప్పాడంటే జీవ పరిణామ సిద్ధాంతాన్ని చెప్పాడు. మనిషి కోతి నుండి వచ్చాడని చెప్పిన శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్. ఇతడు నేను కోతి నుండి వచ్చానని చెప్పుకుంటాను, దేవుని నుండి వచ్చానని ఒప్పుకోను అన్న వ్యక్తే ఈ చార్లెస్ డార్విన్. ఇతడికి రోగం వచ్చేసింది. రోగం ఇచ్చి మంచం పట్టాడు. మంచం పట్టినప్పుడు ఇతడు ఏం చేసేవాడో తెలుసా? మంచం మీద ఎప్పుడూ కూడా ఈ బైబిల్ని తన గుండెలకి హత్తుకొని నిద్రపోయేవాడంట. ఎక్కువగా ఈ బైబిల్ని ధ్యానించేవాడంట. ఆయన పక్కన ఉన్న ఒక నరసమ్మ ఆయన గురించి ఒక పుస్తకాన్ని రాసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎక్కువగా బైబిల్ని ధ్యానించేవాడంట. అంతేకాదు, ఆమెను పిలిచి, నరసమ్మ నరసమ్మ, ఆ ఎదురుగా ఒక ఇల్లుంది చూడమ్మా, ఆ ఇంట్లో ఒక పది మందిని కూర్చొని పెట్టి దేవుని మాటలు చెప్పాలనుందమ్మా అని అనేవాడట. అంతేకాదు, అతడు ఎక్కువగా బైబిల్లో హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మూడవ వచనాన్ని ఎక్కువగా చదివేవాడంట. అందులో ఏముందో తెలుసా? ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మించబడినవి అని ఉంటది అక్కడ. అతడు అనుకునేవాడు, అయ్యో ఈ ప్రపంచాలన్నీ దేవుని వాక్యం వలన నిర్మించబడితే నేనేందేందో చెప్పేశాను ప్రపంచానికి, ఏకన్న జీవులన్నాను, బహుకన్న జీవులన్నాను, అమీబా అన్నాను, పెద్ద బిగ్ బ్యాంగ్ అన్నాను, మనిషి కోతి నుండి వచ్చేసాడన్నాను, అయ్యో బైబిల్కి వ్యతిరేకంగా ఎన్ని చెప్పేశాను అనేసి బాధపడ్డాడంట, ఏడ్చేవాడంట.
ఇప్పుడు ఇలాంటి మార్పు ఎందుకు వచ్చింది ఇతనికి? బైబిల్లో రాయబడింది కదా, ఒకడు మంచం ఎక్కుట వలన వాడి ఎముకల్లో ఎడతెగని నొప్పులు కలుగుట వలన వాడు గుణపడతాడు, వాడు బాగుపడతాడు అన్నాడు కదా దేవుడు. అంతే, వచ్చేస్తుంది ఇంకంతే. అంతేకాదు, మీకు తెలిసిన ఇంకొక వ్యక్తిని గురించి చెప్తాను. ప్రపంచం మొత్తానికి తెలిసిన ఒక వ్యక్తి ఎవరో తెలుసా? The great Macedonia చక్రవర్తి, అఖండ విజేత, ప్రపంచం మొత్తాన్ని గెలిచి తన పాదాక్రాంతం చేసుకున్న వ్యక్తి the great Macedonia Chakravarthi, Greek వీరుడు అని పిలువబడిన వ్యక్తి. ఇతడు ఇరవై సంవత్సరాల వయసులోనే రాజ్య పాలనకు వచ్చాడు. రాజ్య పాలనకు వచ్చి యవన కాలం మందు వచ్చాను, ఇంకా ఎంజాయ్, ఎవ్రీడే ఎంజాయ్, పండగ చేసుకో అని అనుకోకుండా ముప్పై సంవత్సరాల లోపు ప్రపంచ దేశాలన్నిటి మీద దండయాత్ర చేసి ప్రపంచం మొత్తాన్ని కైవసం చేసుకున్నాడు. ప్రపంచంలో ఉన్న రాజులందరినీ తన పాదాల కింద పడేటట్టు చేశాడు. ఇలా ప్రపంచం మొత్తాన్ని జయించేసి ఇంకా రోమా సామ్రాజ్యానికి వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో ఒక చిన్ని దోమ గుట్టింది. ఒక చిన్ని దోమ గుట్టింది. దోమ గుట్టేసరికి మనోడికి ఫీవర్ వచ్చేసింది, జ్వరం వచ్చేసింది. జ్వరం వచ్చేసి వారం అయింది తగ్గలా, రెండు వారాలు అయింది తగ్గలా, మూడు వారాలు అయింది తగ్గలా, నెల అయింది తగ్గలా, రెండు నెలలు అయింది తగ్గలా. రెండు నెలల పాటు ఫీవర్ ఉంటే, జ్వరం ఉంటే ఎలా ఉంటాడు? ఎంత కండలు తిరిగినోడైనా బక్క చిక్కిపోతాడు. రెండు నెలల ఫీవర్ వస్తే ఎవరికైనా భయం వచ్చేస్తుంది, మనం ఉంటామా ఊడిపోతామా అని. అలెగ్జాండర్కి అదే భయం వచ్చేసింది. వచ్చేసి అతడికి నమ్మకం వచ్చేసింది, ఇంక నేను చచ్చిపోతానన్న ఆలోచన వచ్చి ఆ రాజ్యంలో ఉన్న నాయకుల్ని మంత్రుల్ని అందరినీ పిలిపించి వాళ్ళకి ఏం చెప్పాడు తెలుసా? నేను మరణించిన తర్వాత నా శవాన్ని నా రాజ్యం మొత్తం ఊరేగించండి. ఎలాగో తెలుసా? నా రెండు చేతులు బయట పెట్టండి. ప్రపంచ నలుమూలల నుండి వచ్చిన ఈ వైద్యుల్ని ఏం చేస్తారో తెలుసా? నా ముందుర వీళ్ళు నడుస్తూ పోవాలి. నేను సంపాదించిన వజ్ర వైడూర్యాలు, మరకత మాణిక్య బంగారు ఇవన్నీ కూడా, ఈ ఆభరణాలన్నీ కూడా నా ముందు చల్లుకుంటూ పోండి. ఎందుకో తెలుసా? నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్ళిపోతున్నాను. డాక్టర్లు సైతం నా ప్రాణాన్ని రక్షించలేకపోయారు. నేను సంపాదించిన వజ్ర వైడూర్యాలు ఏవి కూడా నేను తీసుకుని పోలేదు, అన్నీ కూడా ఇక్కడనే వదిలి వెళ్తున్నాను అని ప్రపంచానికి తెలియాలనేసి అతడు అనుకున్నాడు. ఎందుకు ఇలాంటి ఆలోచన ఇతనికి వచ్చింది అలెగ్జాండర్ the గ్రేట్కి? ఎందుకు తెలుసా? వాక్యం చెప్పింది. ఎందుకు తెలుసా? బైబిల్లో రాయబడింది. ఏంటి? ఒకడు వ్యాధి చేత మంచం ఎక్కుట వలన, వాడి ఎముకల్లో ఎడతెగని నొప్పులు కలుగుట వలన వాడు గుణపడతాడు, వాడు బాగుపడతాడు అన్నాడు కదా. వచ్చేసింది మార్పు, అంతే. అలా వచ్చేస్తుంది అంతే. కాబట్టి ఎవరు కాబట్టి ఎప్పుడు మనవాడు దేవుని దగ్గరికి వస్తాడంటే ఎప్పుడైనా రోగం వస్తే అప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు మనవాడికి. అంతవరకు దేవుడు గుర్తురాడు. రోగం వచ్చిన వాళ్ళు చూడండి ఆ అని పైకే చూస్తూ ఉంటారు, ఇంక అట్టా ఇట్టా చూసేది ఉండదు, ఇంక దేవుడినే చూస్తూ ఉంటారు మనవాళ్ళు, అంతే. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి అనారోగ్యం వచ్చిన వాడికి చెప్పాలి, వాడికి చెప్పాలి ప్రియమైన దేవుని. అలా యెషయా ప్రవక్త వెళ్ళి హిజ్కియాను హెచ్చరించాడు. హెచ్చరించిన వెంటనే హిజ్కియా ఏం చేశాడు తెలుసా? వెంటనే గోడ తట్టు తన ముఖాన్ని తిప్పుకొని ఓని ఏడుస్తూ దేవునికి ప్రార్థన చేశాడు. తండ్రి, నీ సన్నిధానంలో నేను ఎలా నడుచుకుంటుని, నీ సన్నిధానంలో నేను యథార్థవంతుడికి ఎలా ప్రవర్తించు తిని, నీ పని ఎంత చేశాను నాయనా, నీకు ఎంత నమ్మకస్తుడిగా నేను జీవించాను నాయనా, నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అన్నప్పుడు ఆ ప్రార్థన పక్కనున్న యెషయాకి వినపడలా. యెషయా ఈ మాట చెప్పేసి వెళ్ళిపోతున్నాడు, నడిమిషాలకు కూడా వెళ్ళలేదు. ఆ మాట యెషయాకి వినపడలేదు, కానీ ఎక్కడో ఉన్న దేవునికి వినపడిపోయిందండి ఆ మాట. ఈ విశ్వానికి దూరంగా ఉన్న పరలోకమందున్న దేవునికి వినపడింది ఆ మాట. వినడం కాదు, ఏమంటున్నాడు తెలుసా? యెషయాతో అంటున్నాడు, హిజ్కియా ప్రార్థన, అతని కన్నీటిని నేను చూచి తిని అంటాడు. హిజ్కియా కన్నీటిని నేను చూచి తిని అన్నాడు. మనకు తెలిసింది ఏంటంటే దేవుడు మన ప్రార్థన వింటాడని తెలుసు. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే దేవుడు నీ ప్రార్థన వినడమే కాదు, నిన్ను చూస్తున్నాడని తెలుసా? దేవుడు మన ప్రార్థన వింటున్నాడు, చూస్తున్నాడని తెలుసా? ఆయన త్రీ డి టెక్నాలజీ ఉపయోగిస్తున్నాడు. వినడం చూడడం రెండు ఒకేసారి అయిపోతుంది. నువ్వు నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు, చూస్తున్నాడు. వెంటనే యెషయాతో చెప్పాడు, యెషయా పోయేసి హిజ్కియాకి చెప్పు, ఏమన్నా తెలుసా, అతని ఆయుష్కాలాన్ని పదహైదు సంవత్సరాలు పెంచానని చెప్పు అన్నాడు. ఎందుకు హిజ్కియా ఆయుష్కాలాన్ని పదహైదు సంవత్సరాలు పెంచాడు దేవుడు అంటే, అతడు బ్రతికినంత కాలం దేవుని కొరకు జీవించాడు, దేవుని పని చేశాడు, దేవుని కార్యాలు చేశాడు. అందుకని దేవుడు అనుకున్నాడు, ఇతడు భూమి మీద జీవించినంత కాలం నా పని చేశాడు, ఇంకొన్ని సంవత్సరాలు బ్రతికితే ఇంకా ఎక్కువ పని చేస్తాడు కదా అని దేవుడు ఆయుష్కాలాన్ని పెంచేశాడు. నువ్వు దేవుని పని చేస్తా అంటే దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? ఇంకొన్ని సంవత్సరాలు వీడిని భూమి మీద పెడదాం, ఇంకొన్ని సంవత్సరాలు నా బిడ్డ భూమి మీద ఉండాలి అని దేవుడు అనుకుంటా ఉంటాడు. అలా కాకుండా నువ్వు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ, నీ సొంత కార్యక్రమంలో మునిగి తేలుతూ, దేవుని పనికి ఆటంకాలు కలుగు చేస్తూ, దేవుని పనికి సహకరించకుండా ఉన్నావు అనుకో, దేవుడు ఏమనుకుంటాడు తెలుసా? వీడిని తీసేద్దాం, వీడిని లేపేద్దాం అని అనుకుంటా ఉంటాడు. వీడిని తీసేయాలి, వీడు పనికిరాడు, భూమి మీద నేను ఇచ్చినవన్నీ అనుభవిస్తా భూమి మీదే ఉండిపోతాడు వీడు, కాబట్టి వీడిని తీసేద్దాం, లేపేద్దాం అని అనుకుంటా ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని కొరకు బ్రతకాలి, దేవుని పని చేయాలి. మన వాళ్ళు ఎప్పుడు దేవుని పని చేస్తారంటారంటే, చచ్చిపోయేటప్పుడు తండ్రి నన్ను బ్రతికించు నీ పని చేస్తానంటారు, నన్ను బ్రతికించు నీ పని చేస్తానంటారు. ఇంతకుముందు బ్రతికిచ్చాడు కదా, ఏం చేశావు? అప్పుడు చేయలా, ఇప్పుడు బ్రతికిస్తే చేస్తా. ఇంతకుముందు బ్రతికించినప్పుడే చేయనప్పుడు ఇక బ్రతికిస్తే ఏం చేస్తావు? ఏం చేయలేవు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకిచ్చిన ఆయుష్కాలంలోనే దేవుని పని చేద్దాం. దేవుడు నీ ఆయుష్కాలాన్ని పెంచుతాడు. నువ్వు ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా, డాక్టర్లు నువ్వు చనిపోతావని చెప్పినా దేవుడు నిన్ను బ్రతికిస్తాడు. దేవుని పని చేయి, దేవునిలో నమ్మకంగా ముందుకు కొనసాగు. నేను నీ కోసం ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసు ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలనైనా.
మీ ప్రియబిడ్డలకు నీ మాటలను అందించాను నాయనా. తండ్రి, మా ఆయుష్కాలాన్ని మేము నాలుగు రకాలుగా అనుభవించవచ్చు నాన్న. ఒకటి, మాకిచ్చిన ఆయుష్కాలాన్ని సంపూర్ణంగా అనుభవించడం. రెండు, తండ్రి, మా ఆయుష్కాలాన్ని మా ఇష్టానుసారంగా మేము జీవిస్తే మా ఆయుష్కాలాన్ని నువ్వే తగ్గించేస్తావు. మూడు, తండ్రి, మా ఆయుష్కాలాన్ని మేమే తగ్గించుకుంటాం. ఎలా అంటే ఆత్మహత్య చేసుకోవడం ద్వారా. నాలుగో ఆప్షన్ ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే మా ఆయుష్కాలాన్ని నువ్వు పెంచుతావు నాయనా. కాబట్టి తండ్రి, నీ కొరకు మాకిచ్చిన ఈ ఆయుష్కాలాన్ని, మాకిచ్చిన ఈ బలాన్ని మీకోసం ఉపయోగించినప్పుడు మా ఆయుష్కాలాన్ని పెంచుతారనేసి ఈరోజు మాతో మాట్లాడారు. ఎంతమంది పిల్లలైతే తండ్రి అనారోగ్యంలో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఇబ్బ ఇబ్బందుల్లో ఉన్నారో వారి సమస్యల నుండి విడిపించండి, వారి ఆయుష్కాలాన్ని పెంచండి, వారు ఇక మీదట నీ కోసం జీవించడానికి సహాయం చేయమని, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించమని, ఛానల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసే వారి పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్ని ప్రకటన. వచ్చే నెల పద్నాలుగో తారీఖు అనగా శుక్రవారం, గుడ్ ఫ్రైడే, యేసుక్రీస్తు ఆ శిలువలో పాపులమైన మన కొరకు మరణించిన రోజు. ఆ రోజు ప్రత్యేకంగా వారిపల్లి నందు ఏడు మాటల ధ్యానం పది గంటల నుండి మూడు గంటల వరకు ఉంటుంది. చాలా చక్కగా అద్భుత రీతిగా శిలువ శ్రమలను గురించిన ర్యాలీ జరుగుతుంది. నాలుగు గంటల నుండి యథాప్రకారం బస్టాండ్ దగ్గర ఆరాధన జరుగుతుంది. కాబట్టి దయచేసి ఆ రోజు మీరందరూ కూడా వచ్చి కలుసుకోవాల్సిందిగా ప్రేమతో మీకు మనవి చేసుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఇటువంటి మాటలు ఇంకా అనేకమైనవి మీరు తెలుసుకోవాలన్నా, యేసుక్రీస్తు గురించి ఇంకా అనేక విషయాలు మీరు తెలుసుకోవాలన్న ఆశ కలిగి ఉన్నా మా యొక్క అడ్రస్ కల్వరి మహిమా సంఘం, మొదటి ఆరాధన పది గంటల నుండి పన్నెండు గంటల వరకు, five dash forty three Indiranagar railway station పక్కన, సంతగేటు వెనుక, కలికిరి. మా రెండవ ఆరాధన సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదున్నర వరకు, six dash seven seven zero telephone exchange street, bus stand పక్కన, కలికిరి, చిత్తూరు జిల్లా. మా phone numbers eight seven nine zero four five seven one seven six. మా రెండవ number seven three nine six eight one eight five seven nine. అందరికీ ధన్యవాదాలు.